మందార కుసుమ ప్రియాయై నమః. మందార కుసుమాలంటే అమ్మవారికి ఎందుకు ఇష్టము అంటే పర్యావరణానికి చాలా మేలు చేస్తాయి ఇవి. మందార పుష్పాలు ఉన్న చోట ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, పాటలీ కుసుమాలు ఉన్న చోట ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. అంటే ఆ తోటలను అలాగే ఉండనియ్యాలి, ఆ పూలన్నీ పట్టుకొచ్చి గుళ్ళో పారిపోయకూడదు. ఇదే మనం గ్రహించాల్సింది. అవి అమ్మవారికి ఇష్టం అనగానే మొత్తం లక్ష మందార పూల అర్చనాన్ని పెట్టేస్తారు. ఇది అజ్ఞానం, చేయకూడదు అలాగా. ఆ మందార పువ్వు ఎక్కడుందో అక్కడ అమ్మవారు ఉందని భావించాలి. అక్కడికి వెళ్ళు, నువ్వు కావాలంటే చూడు, దండం పెట్టుకు వచ్చేయి. అవి కోయడం ఏమిటి? మొత్తం వాతావరణం అంతా పాడైపోయింది. పైగా మన మనస్సులు ఎలా తయారయ్యాయంటే అక్కడ ఉంటే ప్రకృతి అంతా బాగుంటుంది, పర్యావరణం బాగుంటుంది, సమాజానికి మేలయ్య, అదంతా మాకెందుకండి? మందార పూలతో పూజ చేస్తే మాకేదో మాకు పిల్లలు కలుగుతారని చెప్పారు కదండి. అంటే మన ప్రయోజనం మనకి ముఖ్యం, సమాజం నాశనం అయిపోయినా పర్వాలేదు. ఇవాళ మొత్తం సమాజంలో వ్యక్తికి వ్యవస్థకి కష్టాలు సంప్రాప్తించడానికి, మొత్తం మునిగిపోవడానికి సిద్ధంగా ఉండడానికి, అంతేకాదు భయంకరమైన వైరస్లు వ్యాపించి లక్షల మందిని మింగేస్తూ ఉండడానికి ఈ పర్యావరణం నాశనం కావడమే కారణం. ఎక్కడా ప్రకృతికి సంబంధించి ఏ నియమాన్ని మనం పాటించట్లేదు. అసలు మనలో సామూహిక భావన, సామాజిక బాధ్యత అనేవి లేవు. పోనీ ఇంగ్లీషులో చెబితే అర్థమవుతాయేమో. కలెక్టివ్ ఫీలింగ్ లేదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు, సామూహిక భావన లేదు మనకి. నేను నాది, నేను నాది, మిగిలిన వాళ్ళు ఏమైనా కానీ సామాజిక బాధ్యత లేదా. పారబోతే పారబోతాం అక్కడ, ఎవడ మేము నీకెందుకండి, ఎవడన్నా అడిగితే నీకెందుకండి. అందుకే ఇవన్నీ నాశనమైనాయి. కానీ మన పురాణాల్లో ఏం చెబుతున్నారు అంటే అమ్మవారికి ఈ పూలు ఇష్టం అంటే ఆ పువ్వు ఉన్న చోట అమ్మవారు ఉందని భావించాలి. అవన్నీ పట్టుకొచ్చి ఆవిడకి ఇవ్వకూడదు. మనం ఎలా ఎందుకు భావిస్తామో కూడా చెబుతా, మొహమాటం ఏముంది. ఆ పలానా ఆయనకి గులాబ్ జామ్ ఇష్టం అంటే గులాబ్ జామ్ పెడతాం కదా, ఎక్కువ పెడతాం కదా, అలాగే ఆలోచిస్తాం మనం. ఈ ఈ పనికిమాలిన ఆలోచన వదిలేయాలి. మానవులు లాంటి వాళ్ళు కాదు దేవతలు. మందార కుసుమాలు ఆవిడకి ఇష్టం అంటే మందార కుసుమం ఎక్కడ ఉందో అక్కడ అమ్మవారు ఉంది, అక్కడికే నువ్వు వెళ్ళు, అది కూడా దేవాలయమే. నువ్వేం చేయక్కల దండం పెట్టుకో వచ్చి కాసేపు ఆ గాలి పీల్చి వచ్చి ఆ పార్కులో కూర్చో, ఆ ఉద్యానవనంలో కూర్చో, కూర్చొని ఇస్తే అక్కడ నిబంధనలు ఉంటే వద్దు, ఆ పువ్వులు కోయొద్దు, ఆ రేకులు పీకద్దు. ఇవాళ పువ్వులు కోయొద్దు అని బోర్డు పెట్టాల్సి వస్తుంది, don't pluck the flowers అని. ఏం కర్మ ఇది? పువ్వులు కొయ్యకూడదని మనకు తెలియదా? పిల్లలకు పాలివ్వండి, పువ్వులు కొయ్యొద్దు, ఇవన్నీ హెచ్చరికలు ఏమిటండి? దరిద్రం కాకపోతే ఆ మాత్రం తెలియదా? మన కర్మ అలా వచ్చింది. ఇక్కడ ఎక్కడా అసలు ఏమి నేను అంతే, నా పిల్ల చచ్చిపోయినా పర్వాలేదు నేను పాలు ఇవ్వను, పోతే పోనీ సీసాపాలే ఇస్తాను, లేదమ్మా తల్లిపాలు బాగా అనవసరం అవన్నీ అని దానికి ఇంకా రకరకాల కారణాలు, ఇంకా లోపల కారణాలు వేరు, బయటికి చెప్పేది వేరు. కేవలం మన మన శరీరం, మన గురించి, మన క్షేమం గురించి మనం ఆలోచిస్తాం. పిల్లల క్షేమం మనకు అక్కర్లా, ఇంకా ప్రకృతి క్షేమం సమాజం మనకు అసలు ముందే అక్కర్లేదు. వీటన్నిటికీ విరుగుడే ఈ నామాలు.
ఫలానా పువ్వులు ఇష్టం, ఫలానా ఆకులు ఇష్టం అంటే ఆ ఆకుల్ని అలాగే ఉండనివ్వడం, ఆ చెట్టుకే ఉండనివ్వడం, ఆ చెట్టునే దేవుడిగా భావించడం దైవ పూజ తప్ప ఆకులన్నీ పట్టుకొచ్చి గుళ్ళో దేవుడి మీద అభిషేకం చేయడం కాదు, పూజ చేయడం కాదు. ఇది గ్రహించేంత వరకు ఆధ్యాత్మిక వ్యవస్థ వల్ల ప్రయోజనం ఉండదు. అందుకే పదే పదే చెప్పాల్సి వస్తుంది. ఇందులో కూడా మందారం ఏ రకంగా జీవితానికి ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా యువతరం గ్రహించాలి, పెద్దవాళ్ళకి చెప్పక్కర్లేదు, వాళ్ళు అంగీకరిస్తారు ఈ విషయాన్ని. క్రమ వికాసం ఉంటుంది జీవితంలో, ఆకస్మిక వికాసాలు ఉండవు. ఠక్కుమని తెల్లారేసరికి ఏం జరగదు, మెలకు వస్తుంది అంతే. దుప్పటి కూడా మడతట్టకపోతే వాసన వస్తుంది, అంతకుమించి ఏం జరగదు. మెట్టు మీద మెట్టు ఎక్కినట్టుగానే జీవితం ఉంటుంది, చాలా వరకు అలాగే ఉంటాయి. ఏవో కొన్ని యాదృచ్ఛికంగా ఆకస్మికంగా జరగచ్చు, అన్నీ జరగవు అలాగా. అలా ఆశించకూడదు. ఇవాళ ఆశించబట్టే ఆందోళనకు లోనవుతుంది. ఇలా ఉద్యోగంలో చేరగానే బండి కొనేయాలి, వెంటనే ఐఫోన్ కొనేయాలి, వెంటనే ఇల్లు కొనేయాలి, దానికోసం అప్పులు చేసేయాలి. ఏమైంది, ఉద్యోగంలో చేరగానే కొన్నాళ్ళు ఏదో ఊరికే నలుగురు ఎక్కి ఆటోలో ఎక్కి ఆఫీస్కి వెడితే నష్టమేంటి కార్యాలయానికి? ఒక ఐదారేళ్ల తర్వాత డబ్బు నిలవేసుకున్నాక ఇల్లు కొనుక్కుంటే నష్టమేమిటి? మామూలుగా ఊరికే ఆన్ ఆఫ్ ఉన్న ఫోన్ కొనుక్కుని ప్రస్తుతానికి వాడుకుంటే నష్టమేంటి? ఎందుకు కొనాలి యాభై వేలు పెట్టి లక్ష రూపాయలు పెట్టి ఫోన్లు ఉద్యోగంలో చేరగానే? ఇదంతా తొందరగా అభివృద్ధి చెందాలనే మాట కాదు. అటువంటిప్పుడు మందార కుసుమప్రియ ఎంత ఉపయోగపడుతుంది? మందం మరతీతి మందారం. జీవితం నెమ్మదిగా వికసిస్తే ముద్ద మందారంలో చాలా అందంగా.